Hi my dear brothers and sisters, have a great day to everyone. మనం ప్రీవియస్ క్లాస్లో సమితులు అనే చాప్టర్లో భాగంగా సమితుల గురించి, సమితుల యొక్క రోస్టర్ రూపం గురించి, సమితి యొక్క నిర్మాణ రూపం గురించి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా అభ్యాసం రెండు పాయింట్ ఒకటిలోని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం జరిగింది. ఈరోజు మనము సమితుల యొక్క రకాల గురించి, అదేవిధంగా సమితుల యొక్క సమ్మేళనం, సమ్మి సమితుల యొక్క ఛేదనం మరియు అభ్యాసం రెండు పాయింట్ రెండులోని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేద్దాం. ఓకే, సమితుల్లో రకాల్లో భాగంగా శూన్య సమితి. ఒక సమితిలో ఎలాంటి మూలకాలు లేకుంటే అటువంటి సమితులను శూన్య సమితులు అంటాము. శూన్య సమితిని పై లేదా null set, empty set, null సెట్తో సూచిస్తాం. ఒక సమితిలో ఎలాంటి మూలకాలు లేకపోతే, ఎలాంటి మూలకాలు లేని సెట్ని మనము శూన్య సమితి అంటాము. ఆ శూన్య సమితిని పై అనే దాంతో చూసి సూచిస్తాం, లేదా ఇట్లా నల్ సెట్, ఎంటీ సెట్ అనే దాంతో సూచిస్తాం. Example D equal set of x such that x అనేది రెండు చే భాగించబడే బేసి సంఖ్య. ఇక్కడ చూడండి, ఎక్స్ అనేది రెండు చే భాగించబడే బేసి సంఖ్య. రెండు చే భాగించబడే బేసి సంఖ్య ఏదైనా ఉందా? మరి ఏది లేదు. ఇప్పుడు బేసి సంఖ్యలు అంటే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పదమూడు ఆ విధంగా ఉంటాయి. మరి అందులో ఏ సంఖ్య కూడా రెండు చే భాగించబడవు. కాబట్టి రెండు చే భాగించబడే బేసి సంఖ్య ఒకటి కూడా లేదు, కాబట్టి ఎంటీ. అందుకని దాన్ని మనము శూన్య సమితి అంటాం. అదేవిధంగా A equal set of x such that x అనేది ఒకటి కంటే తక్కువైన ఒక సహజ సంఖ్య. ఎక్స్ అనేది ఒకటి కంటే తక్కువైన ఒక సహజ సంఖ్య. సహజ సంఖ్యలు అనేవి ఒకటితోనే ప్రారంభమవుతాయి. ఒకటి కంటే తక్కువైన సహజ సంఖ్య లేదు, కాబట్టి ఆ సెట్ అనేది ఎంటీ సెట్, అది శూన్య సమితి అంటాం. ఇక్కడ గమనిక, పై మరియు సెట్ ఆఫ్ జీరో రెండు కూడా వేరువేరు సమితులు. ఇక్కడ పై అంటే శూన్య సమితి మరియు సెట్ ఆఫ్ జీరో రెండు వేరువేరు సమితులు. సమితి సమితి సెట్ ఆఫ్ జీరోలో ఒకే ఒక మూలకం సున్నా ఉంది. మరి సెట్ ఆఫ్ జీరో అనే దాంట్లో ఒక మూలకం జీరో అనే మూలకం ఒకటి ఉంది.
ఫైవ్ లేదా నల్ సెట్, శూన్య సమితి, నల్ సెట్లో మూలకాలు ఏవి లేవు. మరి ఇందులో ఒక మూలకము జీరో ఉంది, సున్నా ఒక మూలకం ఉంది. మరి ఇక్కడ పై అనే నల్ సెట్లో మాత్రము మూలకాలు ఏవి లేవు. కాబట్టి ఇది శూన్య సమితి. ఇది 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 చేంజ్. ఇందులో ఒక మూలకం ఉంది, జీరో సున్నా అనే మూలకం ఉంది. ఇక్కడ ఎలాంటి మూలకాలు లేవు. దీనికి దీనికి తేడా ఇదే మరి. ఓకే,
ఇక్కడ విశ్వసమితి, విశ్వసమితిని మ్యూ మరియు కొన్నిసార్లు you universal సెట్తో సూచిస్తాము. విశ్వసమితిని సాధారణంగా దీర్ఘచతురస్రంలో మ్యూచే సూచిస్తాం. ఇక్కడ సమితుల రకాల్లో విశ్వసమితి ఇంకొక రకము. ఈ విశ్వసమితిని మనము మ్యూ అనే సింబల్తో సూచిస్తాం, లేదా కొన్నిసార్లు యు అనే బిగ్ లెటర్తో సూచిస్తాం. యు అంటే యూనివర్సల్ సెట్ అని అర్థం. విశ్వసమితిని సాధారణంగా దీర్ఘచతురస్రంలో దీర్ఘచతురస్రంలో సూచిస్తాం. వెన్ చిత్రాలు మనం గీసినప్పుడు దాన్ని దీర్ఘచతురస్రంలో విశ్వసమితిని మనం సూచించడం జరుగుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ చూసుకుంటే N equal set of one two three four so and so. ఇక్కడ ఎన్ అంటే natural numbers, natural numbers set. ఇక్కడ సహజ సంఖ్య సమితిని తీసుకోండి. ఎన్ అనేది సహజ సంఖ్య సమితి. ఎన్ నుండి కొన్ని మూలకాలతో సరి సంఖ్యల సమితిని ఏర్పరచవచ్చు. మరి ఈ న్యాచురల్ నంబర్స్ నుంచి కొన్ని ఎలిమెంట్స్ మూలకాలు తీసుకుంటే మనము సరి సంఖ్యల సమితిని, అంటే సరి సంఖ్యలు అంటే రెండు నాలుగు ఆరు ఎనిమిది సో అండ్ సో, మరి అలాంటి సంఖ్యల సమితిని మనం తీసుకుంటే ఈ సందర్భంలో సరి సంఖ్యల సమితికి ఎన్ అనేది విశ్వ సమితి అవుతుంది. మరి ఇక్కడ ఎన్ అనేది one two three four so and so. ఇక్కడ ఏ అనేది సరి సంఖ్యల సమితి అనుకుందాం. ఈ సరి సంఖ్యల సమితి two four six eight so and so ఈ విధంగా ఉండడం జరుగుతుంది. మరి ఈ ఏకి ఇక్కడ
ఎన్ అనేది ఏకు విశ్వసమితి, విశ్వసమితి మ్యూ అవుతుంది.
మరి ఇందులో ఉన్న మూలకాలు అన్నీ కూడా ఇందులో ఉంటాయి, కానీ ఇందులో ఉన్న మూలకాలు మొత్తము ఇందులో ఉండవు. కాబట్టి ఎన్ అనేది ఏకి విశ్వసమితి అవుతుంది. ఓకే, ఇక్కడ Venn చిత్రాలు. మనం ఇప్పుడు వెన్ చిత్రాల గురించి తెలుసుకుందాం. సమితిల మధ్య సంబంధాలను సూచించడానికి when Euler లేదా వెన్ చిత్రాలను మనం ఉపయోగిస్తాము. ఈ చిత్రాలలో దీర్ఘచతురస్రాలు మరియు సంవృత వక్రాలు సాధారణంగా వృత్తాలుగా ఉంటాయి. మరి వెన్ చిత్రాలు అనేవి ఏ విధంగా ఉంటాయంటే దీర్ఘచతురస్రాకారాలు మరియు సంవృత వక్రాలు అంటే వృత్తాలు, సాధారణంగా వృత్తాల్లాగా ఉంటాయి. దీర్ఘచతురస్రాలు వృత్తాలు ఉంటాయి. ఎందులో? వెన్ చిత్రాలలో ఈ విధంగా ఉండడం జరుగుతుంది వెన్ చిత్రాలు అంటే. ఇక్కడ ఎగ్జాంపుల్ చూద్దాం. మ్యూ మ్యూ అంటే మనం విశ్వసమితి అనుకున్నాం. విశ్వసమితి ఒకటి రెండు మూడు సో అండ్ సో పది ఈ విధంగా ఉన్నది. దీన్ని విశ్వసమితి. ఏ ఈక్వల్ ఏ అనేది ఒక సమితి అనుకుందాం. Set of two four six eight ten సమితి విశ్వసమితికి ఉపసమితి అవుతుంది. ఇక్కడ మ్యూ అనేది చూడండి వన్ నుంచి టెన్ వరకు ఉన్నాయి. ఇక్కడ ఏ అనే సమితిలో two four six eight ten వరకు మూలకాలు ఉండడం జరిగింది. మరి ఇక్కడ ఇందులో ఉన్న మూలకాలు మొత్తం ఇందులో ఉంటాయి. కాబట్టి ఈ ఏ అనేది మ్యూకి సారీ మ్యూ అనేది ఏకి విశ్వసమితి అవుతుంది. ఏ అనేది ఈ విశ్వసమితికి ఉపసమితి అవుతుంది. ఏ అనేది ఈ విశ్వసమితికి ఉపసమితి అవుతుంది. ఈ మ్యూ అనేది ఏకి విశ్వసమితి కావడం జరుగుతుంది. ఇక్కడ చూద్దాం. One two three four five six eight seven eight nine ten ఈ విధంగా మూలకాలు ఉన్నాయి. ఇందులో తర్వాత ఏ అనేది, ఇది ఏ అనేది సమితి అనుకుంటే ఏ యొక్క మూలకాలు ఏంటివి? రెండు నాలుగు ఆరు ఎనిమిది పది. మరి ఇవి ఏ యొక్క మూలకాలు. మ్యూ విశ్వసమితి యొక్క మూలకాలు ఏంది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. మరి ఈ మూలకాలన్నీ విశ్వసమితివి. ఏ యొక్క మూలకాలు ఇవి. కాబట్టి మ్యూ అనేది విశ్వసమితి అవుతుంది, ఏ అనేది మ్యూకి విశ్ సబ్సెట్ ఉపసమితి అవుతుంది. ఏ అనేది మ్యూకి ఉపసమితి కావడం జరుగుతుంది. ఓకే, మరి ఇందులో ఉన్న మూ ఇందులో ఉన్న మూలకాలు మొత్తం ఈ విశ్వసమితిలో ఉన్నాయి కాబట్టి ఏ అనేది ఈ విశ్వసమితికి ఉపసమితి కావడం జరుగుతుంది. Okay, second one A equal set of A B C D మరియు B equal set of C D E F.
మనం ఈ సమితులను వెన్ చిత్రంలో ఈ విధంగా సూచించవచ్చు. మరి A set of A B C D మరియు B equal set of C D E F, వీటిని మనం వెన్ చిత్రాల్లో ఏ విధంగా చూపించవచ్చు చూద్దాం. ఇక్కడ A A B C D, B C D E F. మరి ఇక్కడ సి డి రెండు మూలకాలు కామన్గా రెండిట్లలో ఉన్నాయి కాబట్టి ఈ విధంగా మనం రాసినాం. C D A B C D C D E F. ఈ సిడి అనేవి ఏలో ఉన్నాయి, బిలో ఉన్నాయి. మరి మ్యూ అనేది ఇక్కడ విశ్వసమితి కావడం జరుగుతుంది. మ్యూ అనేది విశ్వసమితి. మ్యూ అంటే ఏంది? ఏబిసిడిఈఎఫ్. ఇవన్నిటినీ మనం ఇవన్నీ మూలకాలు విశ్వసమితిలో ఉన్నాయి. ఈ నాలుగు మూలకాలు ఏలో ఉన్నాయి, ఈ నాలుగు మూలకాలు బిలో ఉన్నాయి. ఓకే, when చిత్రాల్లో మనము ఈ రెండింటిని ఈ విధంగా చూపడం జరుగుతుంది. ఇది విశ్వసమితి, ఇది ఏ సమితి, ఇది బి సమితి. ఓకే, సమితులలో ప్రాథమిక ప్రక్రియలు గురించి తెలుసుకుందాం. సమితుల సమ్మేళనం, యూనియన్ ఆఫ్ సెట్స్ అంటాం ఇంగ్లీష్లో. సమితుల సమ్మేళనం. ఏ మరియు బి రెండు వేర్వేరు సమితులు కాగా ఏ కామా బి సమితుల సమ్మేళనం అనగా ఏ మరియు బి సమితులు రెండింటిలోని మూలకాలన్నింటినీ కలిగి ఉన్న సమితి అని అర్థం. సమితుల సమ్మేళనంను యూనియన్ గుర్తుతో సూచిస్తాం. సంకేతంగా ఏ యూనియన్ బి అని రాస్తూ ఏ యూనియన్ బి అని చదువుతాం. A union B equal set of X such that X belongs to A లేదా ఎక్స్ బిలాంగ్స్ టు బి. ఇక్కడ చూద్దాం, ఏ మరియు బి రెండు వేర్వేరు సమితులు. ఏ అనేది ఒక సమితి, బి అనేది ఒక సమితి. మరియు ఏ బి రెండు సమితుల యొక్క సమ్మేళనం అంటే ఏలోని మూలకాలు మరియు బిలోని మూలకాలు రెండింటిని మెర్జ్ చేయడం. అందులో ఉన్న మూలకాలు ఇందులో ఉన్న మూలకాలను కలిపి ఒక్క సమితిగా రాయడం. యూనియన్, దాన్ని మనము యూనియన్ అని చెప్తాం. ఏ యూనియన్ బి అంటే ఏలో ఉన్న మూలకాలు బిలో ఉన్న మూలకాలు అన్నింటినీ ఒక్క దగ్గర రాస్తే మనము ఏ యూనియన్ బి అని అంటాం. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. A equal two five six eight, set of two five six eight మరియు B equal set of five seven nine one అయినా ఏ యూనియన్ బి కనుగొనుము. ఏ ఈక్వల్ ఇచ్చిండు, బి ఈక్వల్ ఇచ్చిండు, ఇప్పుడు ఏ యూనియన్ బి కనుక్కోమన్నాడు. చూద్దాం. A union B equal two five six eight union five seven nine one.
ఇక్కడ two five six eight five seven nine one రాసుకున్న తర్వాత ఏ యూనియన్ బి ఈక్వల్ ఇప్పుడు మళ్ళీ one two five six seven eight nine. ఇక్కడ మనం రాసినాం కానీ ఏవైతే ఇందులో ఇందులో సేమ్ ఉన్న మూలకాలని మనము ఒకేసారి తీసుకోవాలి. ఇందులో ఇందులో కామన్గా రే ఈ మూల ఇందులో ఇందులో రెండిట్లలో సేమ్ మూలకం ఉంటే మనం ఒకే మూలకంగా దాన్ని రాయాలి. రెండు సార్లు రాయకుండా ఒకేసారి రాయాలి. రెండిట్లలో కామన్గా ఉన్న మూలకాన్ని ఒక్కసారి మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది, కానీ మనము ఇక్కడ ఒక్క ఫైవ్నే రాసినాం. ఏ యూనియన్ బి రాసినప్పుడు రెండు ఒకే మూలకం రెండు సార్లు ఇందులో అందులో ఉంటే మనము ఒకే మూలకంగా దాన్ని తీసుకొని రాయాలి. ఓకే, ఇక్కడ ఫైవ్ టూ టైమ్స్ వచ్చింది, మనం ఇక్కడ వన్ టైం మాత్రమే తీసుకోవడం జరిగింది. A union B equal set of one two five six seven eight nine. Okay, ఇది ఏ యూనియన్ బి. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం మనం. A equal one two three four మరియు B equal set of two four six eight అయినా ఏ యూనియన్ బిని వెన్ చిత్రాల ద్వారా కనుగొనమన్నాడు. ఓకే, ఇక్కడ A equal one two three four, B equal two four six eight ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ఏ యూనియన్ బి కనుక్కుందాం. A union B equal set of one two three four union set of two four six eight. ఇప్పుడు వన్ టూ త్రీ ఫోర్ ఇందులో ఉన్న మూలకాలు టూ ఫోర్ సిక్స్ ఎయిట్ ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు రెండిట్లలో కామన్గా ఉన్న మూలకాన్ని ఒకేసారి రాసుకోవాలి. ఇక్కడ వన్ టూ, ఇక్కడ మళ్ళీ టూ వచ్చింది కానీ రాయొద్దు. తర్వాత త్రీ, తర్వాత ఫోర్ టూ టైమ్స్ వచ్చింది కానీ ఒకేసారి రాసుకోవాలి. తర్వాత సిక్స్ ఎయిట్. ఇప్పుడు one two three four six eight ఇవి మూలకాలు. A union B, A union B equal set of one two three four six eight. Okay, ఇప్పుడు వీటిని మనము వెన్ చిత్రాల ద్వారా చూద్దాం. దీర్ఘచతురస్రం తీసుకొని నెక్స్ట్ ఇప్పుడు సర్కిల్ తీసుకోవాలి. ఇక్కడ ఇది ఏ సెట్, ఇది బి సెట్. ఓకే, ఏ సెట్లో ఉన్న మూలకాలు ఏంటి? One three two four two four. మళ్ళీ ఎందుకంటే కామన్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ రాద్దాం. ఇక్కడ టూ ఫోర్ అయిపోయింది, సిక్స్ ఎయిట్. ఇప్పుడు ఏ యొక్క మూలకాలు one two three four, B యొక్క మూలకాలు టూ ఫోర్ సిక్స్ ఎయిట్. ఇక్కడ టూ ఫోర్ రెండు కామన్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా మనం రాయడం జరిగింది. A union B equal set of one two three four six eight. Okay, ఇంతే సేమ్ ఇదే విధంగా రావడం జరిగింది. One two three four six eight. మనము ఇండివిజువల్గా చూసుకుంటే వన్ టూ త్రీ ఫోర్ ఏ యొక్క మూలకాలు, బి యొక్క మూలకాలు టూ ఫోర్ సిక్స్ ఎయిట్. మనం ఏ యూనియన్ బి రాసినప్పుడు one two three four six eight ఈ విధంగా మనం రాయడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనం సమితుల ఛేదనం, ఇంటర్సెక్షన్ ఆఫ్ సెట్స్. ఏ మరియు బి రెండు వేరువేరు సమితులు కాగా ఏ మరియు బిలలో ఉన్న ఉమ్మడి మూలకాలను కలిగి ఉండే సమితిని ఏ బి సమితుల యొక్క ఛేదనం అంటాం. ఏ ఏ మరియు బి రెండు వేరువేరు సమితులు. ఏ మరియు బిలలో ఉన్న ఉమ్మడి మూలకాలను, ఏలో బిలో ఉన్న ఉమ్మడి మూలకాలు, అందులో అంటే ఏలో ఉండాలి ఆ మూలకాలు మరియు బిలో ఉండాలి, అలాంటి మూలకాలను కలిగి ఉండే సమితిని ఏ బి సమితుల ఛేదనం అంటాం. ఏ బి సమితుల ఛేదనం అంటాం. సమితి ఏ మరియు సమితి బికి రెండిటికి చెందిన ఉమ్మడి మూలకాలు సమితుల ఛేదనాన్ని మనం A intersection B, A intersection B అని చదువుతాము, సూచిస్తాం. ఇక్కడ మరి సమితి ఏలో సమితి బిలో ఉన్న ఉమ్మడి మూలకాలను తీసుకున్న సమితిని మనం ఏ విధంగా చదువుతామంటే A intersection B, A intersection B, A intersection B equal set of X such that X belongs to A మరియు ఎక్స్ బిలాంగ్స్ టు బి. అక్కడ అందులో ఉన్న మూలకాలు ఏకు చెందుతాయి మరియు బికు చెందుతాయి, అంటే ఏకు బికు చెందిన ఉమ్మడి మూలకాలు. ఓకే, ఇక్కడ ఎగ్జాంపుల్ చూద్దాం. A equal set of five six seven eight మరియు B equal set of seven eight nine ten అయినా ఏ ఇంటర్సెక్షన్ బిని కనుగొనండి. Okay, solution.
ఇక్కడ A intersection B equal five six seven eight intersection set of seven eight nine ten. Okay, ఇప్పుడు మనం ఈ ఇందులో ఇందులో ఈ రెండు సెట్లలో రెండు సమితులలో ఉమ్మడి మూలకాలను రాయాలి. ఇక్కడ ఉమ్మడి ఉమ్మడి మూలకం ఏది? ఇక్కడ సెవెన్ ఉంది, ఇక్కడ సెవెన్ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫైవ్ లేదు, సిక్స్ ఉంది, ఇక్కడ సిక్స్ లేదు, ఇక్కడ సెవెన్ ఉంది, ఇక్కడ సెవెన్ ఉంది, కాబట్టి సెవెన్ రాసినాం. ఇక్కడ ఎయిట్ ఉంది, ఇక్కడ ఎయిట్ ఉంది, రాసినాం. తర్వాత నైన్ ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు, టెన్ ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు, కాబట్టి ఉమ్మడి మూలకాలు మాత్రమే రాయాలి. ఇక్కడ A intersection B equal set of seven eight. Okay, ఇప్పుడు next example A equal set of one two three మరియు B equal set of three four five అయినా ఏ ఇంటర్సెక్షన్ బిని when చిత్రాల్లో వివరించండి. వెన్ చిత్రాలు అంటే ఫస్ట్ దీర్ఘచతురస్రం తీసుకోవాలి, తర్వాత ఏ యొక్క వృత్తం, బి యొక్క వృత్తం, ఏ బి. ఇక్కడ మనకి వన్ టూ, ఎందుకంటే త్రీ కామన్ ఉంది కాబట్టి ఇక్కడ రాసుకుంటున్నాం, మళ్ళీ ఫోర్ ఫైవ్. కాబట్టి ఇక్కడ చూద్దాం, ఏ యొక్క మూలకాలు వన్ టూ త్రీ, బి యొక్క మూలకాలు త్రీ ఫోర్ ఫైవ్, మరియు ఏ మరియు బిలలో ఉన్న ఉమ్మడి మూలకం ఏంటిది? త్రీ. ఇక్కడ చూడండి, ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ లేదు, టూ ఉంది, అక్కడ లేదు, త్రీ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది కానీ ఇక్కడ ఫోర్ లేదు, ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ లేదు. కాబట్టి ఉమ్మడి మూలకం త్రీ కాబట్టి ఈ విధంగా రాయడం జరుగుతుంది. ఇక్కడ A intersection B equal set of three, ఇందులో ఉన్న మూలకం ఒకటే, అది త్రీ. కాబట్టి A intersection B equal set of three. ఇది సమితుల ఛేదనం. ఓకే, ఉపసమితి సబ్సెట్, ఇంగ్లీష్లో సబ్సెట్ అంటాము. సమితి ఏలోని మూలకాలన్నీ సమితి బిలో ఉంటే సమితి ఏని సమితి బి యొక్క ఉపసమితి అంటారు. ఇక్కడ ఏ అనే ఒక సమితి ఉంటే అందులో ఉన్న మూలకాలన్నీ బిలో ఉంటే, ఏలో ఉన్న మూలకాలు మొత్తం బిలో ఉంటే సమితి ఏని బి యొక్క ఉపసమితి అంటారు. ఏ అనేది బికి ఉపసమితి అవుతుంది. దీనిని ఏ సబ్సెట్ are equal బిచే సూచిస్తాం. అంటే ఇక్కడ ఏలో ఉన్న మూలకాలన్నీ బిలో ఉంటే అప్పుడు దాన్ని A subset R equal B అంటాం. అంటే బిలో కూడా అవే మూలకాలు ఉంటే ఈక్వల్ అవుతుంది, ఎక్కువ మూలకాలు ఉంటే ఏ సబ్సెట్ బి అని అంటాం. ఇక్కడ ఎగ్జాంపుల్, వాస్తవ సంఖ్య సమితి ఆర్కి చాలా ఉపసమితులు ఉన్నాయి. ఇక్కడ వాస్తవ సంఖ్యలు మనం ఫస్ట్ చాప్టర్లో వాస్తవ సంఖ్యల గురించి తెలుసుకోవడం జరిగింది. వాస్తవ సంఖ్యలు గురించి తెలుసుకోవడం జరిగింది కాబట్టి అందులో సహజ సంఖ్యా సమితి N, natural numbers one two three four five అనేది ఈ సహజ సంఖ్య సమితి వాస్తవ సంఖ్య సమితికి ఉపసమితి అవుతుంది. అదేవిధంగా పూర్ణాంకాల సమితి డబ్ల్యూ ఈక్వల్ సెట్ ఆఫ్ సున్నా ఒకటి రెండు మూడు సో అండ్ సో. ఇక్కడ పూర్ణాంకాల సమితి డబ్ల్యూ సబ్సెట్ are అవుతుంది. పూర్ణాంకాల సమితి కూడా వాస్తవ సంఖ్య సమితికి ఉపసమితి అవుతుంది. అదేవిధంగా పూర్ణ సంఖ్యల సమితి Z equal set of minus three minus two minus one zero one two three so and so. ఇక్కడ జెడ్ సబ్సెట్ are అంటే పూర్ణ సంఖ్యల సమితి కూడా వాస్తవ సంఖ్యలకి వాస్తవ సంఖ్యల సమితికి ఉపసమితి అవుతుంది. ఇక్కడ క్యూ అంటే అకరణీయ సంఖ్యా సమితి. అకరణీయ సంఖ్యా సమితి కూడా వాస్తవ సంఖ్యా సమితికి ఉపసమితి కావడం జరుగుతుంది. ఇక్కడ క్యూ డాష్ సబ్సెట్ are, ఇక్కడ క్యూ డాష్ అంటే కరణీయ సంఖ్యలు, కరణీయ సంఖ్యా సమితి కూడా వాస్తవ సంఖ్యా సమితికి ఉపసమితి అవుతుంది. మరి ఈ సహజ సంఖ్యా సమితి, పూర్ణాంకాల సమితి, పూర్ణ సంఖ్యల సమితి, అకరణీయ సంఖ్యా సమితి, కరణీయ సంఖ్యా సమితి ఇవన్నీ కూడా వాస్తవ సంఖ్యా సమితికి ఉపసమితిలే. ఇక్కడ గమనిక చూడండి, శూన్య సమితి ప్రతి సమితికి ఉపసమితి. శూన్య సమితి గురించి మనం తెలుసుకున్నాం కదా, శూన్య సమితిలో మూలకాలు ఏమీ ఉండవు కాబట్టి శూన్య సమితి అనేది ప్రతి ఒక్క సమితికి ఉపసమితి అవుతుంది. ఇక్కడ ప్రతి సమితి దానికదే ఉపసమితి. ఏ అనేది ఒక సమితి అనుకుందాం, ఏ సబ్సెట్ ఏ అంటే ప్రతి సమితి దానికదే ఉపసమితి అవుతుంది. ఏలో కొన్ని మూలకాలు ఉంటే మళ్ళీ ఏ అనేది దానికి దానికదే ఉపసమితి కావడం జరుగుతుంది. ఓకే, ఇది ఉపసమితి సబ్సెట్ గురించి మనం తెలుసుకోవడం జరిగింది.